ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ఈ చిన్న వీడియోలో మనము ప్రతిరోజు సర్వసాధారణంగా మన కుటుంబంలో రాత్రిపూట చెప్పే మాట, నాకు లెగ్ క్రాంప్స్, కండరాలు పట్టేస్తున్నాయి, పిక్కలు పట్టేస్తున్నాయి. ఇది సర్వసాధారణం. బట్ సర్వసాధార సాధారణమైన కొన్ని వ్యాధుల్లో ఇది తేలికగా తీసుకోవద్దు మనం. ఏమిటి అంటే ఈ పిక్కలు రాత్రిపూట పడుకుంటా ఉంటారు, ఇటు నుంచి అటు తిరిగే లోపల గట్టిగా పట్టేస్తుంది. దీనికి కారణాలు ఏమిటంటే ఎక్కువగా వ్యాయామం చేయడం, ఎలక్ట్రోలైట్స్ వెళ్ళిపోవడం, డీహైడ్రేషను మరియు మ్యాగ్నీషియము, పొటాషియము, నాట్రమ్ లోపాల వలన కూడా ఈ పిక్కలు పట్టేస్తాయి. దీనికి ఎక్కువగా లేడీస్లో ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. దీనికి సింపుల్ చిట్కా హోమియోపతి ద్వారా కానీ మన ద్వారా కానీ చెప్పడం అంటే, రాత్రి పడుకుండే ముందు గోరువెచ్చని నీళ్ళతో స్నానము, చిన్నగా స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ చేయడము, కాళ్ళు ఊపడము మరియు చిన్న తేలికపాటి నడక. దాంతోపాటు ఇంకా హోమియోపతితో తీసుకుంటే అద్భుతమైన మందులు ఉన్నాయి దాంట్లో. అది ముఖ్యంగా grade one medicine magnesium phos six X. ఈ మ్యాగ్ ఫాస్ సిక్స్ ఎక్స్ తర్వాత క్యుప్రమెట్, నక్సోమికా, కల్కేరియా కార్బ్. ఈ కల్కేరియా కార్బ్లో ఏమవుతుందంటే చెమట ఎక్కువగా పడుతూ ఉంటుంది. ఈ చెమటలో ఎలక్ట్రోలైట్స్ వెళ్ళిపోతూ ఉంటాయి, వాళ్ళకి సడన్గా పిక్కలు పట్టేస్తూ ఉంటాయి. దీంతో పాటు ఇక చూసుకుంటే అది వెరికోస్ వెయిన్స్లో కానీ రక్త ప్రసరణ తగ్గినప్పుడు అది థ్రాంబస్ అంటే లోపల మన రక్తనాళాలు కుంచుకుపోయి దాంట్లో గడ్డలు ఏర్పడడం వల్ల కూడా వస్తాయి. ఇది డాక్టర్ పర్యవేక్షణలో కంపల్సరీ మనం చూపించుకొని కొన్ని టెస్టులు చేయించుకున్న తర్వాత సరైన డాక్టర్ని కలిస్తే ఈ సమస్య నుండి మనం దూరంగా వెళ్ళిపోవచ్చు.